సినిమాల్లో కేజీఎఫ్ రీ రికార్డింగ్లు పెట్టుకొని రౌడీలను ఎదుర్కోవడం చాలా ఈజీ, అది షూటింగ్. అది నిజ జీవితంలో కాకినాడ నడిబొడ్డుకొచ్చి గూండాలను ఎదుర్కోవటం నిజ జీవితంలో చాలా కష్టం. దీనికి రీ రికార్డింగ్లు ఉండవు, బ్యాక్గ్రౌండ్ స్కోర్లు ఉండవు, షీర్ డ్యామ్ గట్సే ఉండాలి ఇక్కడ. నిజ జీవితంలో పోరాటం చేయాలంటే దమ్ము, ధైర్యం, bloody damn guts you need. That's all you need.
పార్టీకి జనసేన అన్న పేరు Pawan Kalyan ఎందుకు పెట్టారో ఇప్పుడు అర్థమవుతుంది. ప్రతి పార్టీకి ఏదో ఒక పేరుంటుంది. కానీ దానికి అర్థం వచ్చినట్లు చేసే పనుల్లో కనిపించవు. కానీ పవన్ పార్టీకి పెట్టిన పేరును క్షేత్రస్థాయిలో నిజం చేస్తున్నారు. ఇదొక సైన్యం, అందరూ సైనికులే. అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ ఉంటారు జనసైనికులు. అలాగే అధినేత పవన్ కూడా శుక్రవారం జరిగిన పోర్టు సంఘటనలో జనసేనానిగా నిలిచారు. రాజకీయ చరిత్రలో ఏ ఒక్క నాయకుడు చెయ్యని సాహసం పవన్ చేశాడంటే అతనిలో ఉన్న ధైర్యం, సాహసం ఏమిటో అర్థమవుతుంది. గత వైసీపీలో జరిగిన అక్రమాలను ఎత్తి చూపినందుకు పవన్ను వైసీపీ నేతలు తీవ్ర ఇబ్బందులు పెట్టారు. సోషల్ మీడియాలో కుటుంబాన్ని కూడా రోడ్డు మీదకు లాగారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తరువాత వైసీపీ అక్రమాలపై తీసుకున్న చర్యలు దాదాపు లేవనే చెప్పాలి. దీంతో వైసీపీ మాఫియా తన కార్యకలాపాలను మళ్లీ ప్రారంభించింది. నాడు వైసీపీ నేతలు ఇచ్చిన మామూళ్లకు అలవాటు పడిన అధికారులు ఇప్పుడు కూడా వారి అక్రమ వ్యాపారాలకు సహకరిస్తున్నారు అనడానికి పోర్టు సంఘటనే ఉదాహరణ. Pawan Kalyan అడిగిన ఏ ప్రశ్నకు అధికారులు సమాధానం చెప్పలేకపోయారు. అక్కడ మాఫియా ప్రమాదం ఉన్నా, అధికారులు హెచ్చరిస్తున్నా ఓడలోని సరుకును స్వయంగా తనిఖీ చేశారంటే హ్యాట్సాఫ్ అనాల్సిందే. ఇలాంటి నాయకులు అరడజను మంది ఉంటే చాలు, రాష్ట్రంలో అక్రమం, అవినీతి అనే పదాలే వినపడవు. కాకినాడ పోర్టుకు పవన్ ఎందుకు వెళ్లారు? అక్కడ జరిగిన తనిఖీల తీరును పరిశీలిద్దాం. A P deputy C M Pawan Kalyan ఇటీవల కాలంలో తనదైన శైలిలో అడుగులు ముందుకు వేస్తున్నారు. మూడు నెలలుగా కాకినాడ పోర్టుకు వెళ్లాలని ప్రయత్నిస్తే సాధ్యం కాలేదు. మీరు వెళితే వేల మంది పనివాళ్లకు పొట్టకొట్టినట్లవుతుందంటూ ఆపివేస్తున్నారు. ఇదేమిటని చాలా రోజులు ఆలోచించా. ఇవాళ్ల వెళదామనుకున్నా. ఎవరు చెప్పినా వినలేదు. వచ్చా. చూస్తే కాకినాడ పోర్టు దొంగ రవాణాకు కేంద్రంగా మారిందని Pawan Kalyan అన్నారు. ఈ సమయంలో డ్రోన్ కెమెరా పోర్టులోని ఓడలు, వాటిల్లో ఉన్న సరుకు, ఇతర వస్తువులు కళ్లకు కట్టినట్లు చూపించింది. ముందు రోజు ఎక్కడైతే జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ వెళ్లి అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని పట్టుకున్నారో అక్కడి వరకు ఓడలో వెళ్లి పరిశీలించారు. అక్కడికి వెళ్లేందుకు ముందు అధికారులు వద్దన్నారు. అయినా వెళ్లి రావాల్సిందేనంటూ తీసుకెళ్లారు. వెళ్లిన తరువాత ఓడ చుట్టూ తిప్పుతున్నారు. కాని ఓడలోకి ఎక్కనివ్వటం లేదు.
చూడండి ఎంత దారుణంగా ఉందో. ఒక ఉప ముఖ్యమంత్రికి ఇక్కడ దిక్కు లేకుండా ఉందని వ్యాఖ్యానించారు Pawan.
These guys are not making any attempt. We don't know, we are struggling to get into the ship. Huh? Whether is it intentional or is it really because of seas? My contention is this. What if there are some explosives? You never know, no? And I'm not seeing any enough uh, push from the port authority side. You guys are taking it very lightly. Huh?
Pawan Kalyan వెంట సొంత మీడియాతో పాటు ప్రభుత్వ మీడియా, ప్రైవేట్ మీడియా కూడా వెళ్లడంతో ఆయన ప్రతి మాట మీడియాలో వచ్చింది. వేల టన్నుల సివిల్ సప్లైస్ రైస్, వాటితో పాటు మరికొన్ని సాధారణ రైస్ కల్తీ చేసి బస్తాల్లో నింపి పంపిస్తున్నారు. సరుకుకు సరైన అనుమతులు లేవు. సరుకును పరిశీలిస్తూ అక్కడే ఉన్న జాయింట్ కలెక్టర్, ఇతర సివిల్ సప్లైస్ అధికారులను ప్రశ్నించారు. ఇంత జరుగుతుంటే మీరేమి చేస్తున్నారని ప్రశ్నించారు. డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అక్కడే ఉండడంతో ఆయనను పిలిచి, ఇదంతా చూస్తున్నారా? ఏమిటిదంతా? ఎవరు వారు? ఎక్కడికి సరుకుపోతోంది? కల్తీ ఈ స్థాయిలో జరిగింది, పైగా అక్రమ రవాణా జరుగుతోందని ప్రశ్నించారు.
ఓకే, మీరు కేసెస్ రిజిస్టర్ చేశారు, మళ్ళీ ఎట్లా వెళ్తున్నాయి? కాదు, మీ మీరు బాధ్యత వహిస్తా మీరు ఎలా వదిలేస్తారు ఇవన్నీ? ఇది ఒక నెక్సెస్ అనుకుంటారు కదా, మీరు కూడా వదిలేస్తే.
షిప్లకు ఎక్కించేటప్పుడు అక్కడే ఉండే అధికారితో మాట్లాడుతూ అనుమతులు లేని సరుకును ఎలా షిప్లోకి ఎక్కించారని ప్రశ్నించారు. ఆయన నుంచి కూడా సరైన సమాధానం రాలేదు. పైగా బయట చెక్ పోస్టు నుంచి వచ్చిన సరుకును ప్రత్యేకించి తాము చెక్ చేసేది ఏమీ లేదని, అలాగే ఓడల్లోకి లోడ్ చేయిస్తామన్నారు. మరి కొకైన్ వంటి మాదక ద్రవ్యాలు లోడ్ చేస్తే ఎలాగని ప్రశ్నిస్తే ఆ అధికారి నుంచి సమాధానం లేదు.
Being the district supplies
already మన మినిస్టర్ గారు వచ్చినప్పుడు సీజ్ చేసాం సార్ ఇవన్నీ.
సీజ్ చేసి మళ్ళీ ఎలా వదిలేరు?
బ్యాంక్ గ్యారంటీ మీద రిలీజ్ చేసాం. అవి పాడైపోతాయి కదా.
అదేనా ఇది?
ఆ, అదే సార్, దా దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. దీంట్లో మనం సీజ్ కాదు సార్, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు బయట కొన్నారు, ఫ్రెష్ మిల్లింగ్ కొన్నారు సార్ ఈ మధ్య.
మొత్తం మొత్తం అదే అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అన్నారు.
సార్, నా సబ్మిషన్ మీరు సీజ్ చేశాను మొన్నటి నుంచి ఇదే చెప్తున్నాను నేను రైడ్కి వచ్చినప్పటి నుంచి కూడా.
అది ఇది మిక్స్ చేసి సార్
ఇన్పుట్ ఎంత వచ్చింది, సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది, ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్గా.
ఉన్నాయి సార్, అవన్నీ తీసుకున్నాం.
మూడు వేల మూడు వందల ఇరవై నాలుగు టన్నులు నేను ఆ రోజు సీజ్ చేశాను.
నిన్న పోయి రాసుకున్న నోట్స్ అంతా రాసుకున్నాం సార్. కలెక్టర్ సార్ ఫైల్ సార్.
మీకు ఇప్పుడు సపోజ్ ఇట్లా వెళ్ళిపోయింది, మీరు ఇవన్నీ చెక్ చేయకపోతే ఈ బ్యాగ్స్లో కోకైన్ ఉందని మీకు ఉందో ఎలా చెక్ చేస్తారు? మీకు ఇప్పుడు ఒకళ్ళు ఉంటే
ఇదంతా మీడియా క్షుణ్ణంగా వింటోంది. పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టులోకి అడుగు పెట్టింది మొదలు ఏమి జరిగిందనే విషయాన్ని డ్రోన్ విజువల్స్ స్పష్టంగా క్యాచ్ చేశాయి. ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలపై కేంద్ర హోంమంత్రికి లేఖ రాస్తానని చెప్పారు. ఇంత జరుగుతుంటే ఇన్నేళ్ల నుంచి అధికారులు ఏమి చేస్తున్నారని ప్రశ్నించారు. అవినీతికి నిలువెత్తు సాక్ష్యంగా కాకినాడ పోర్టు ఉందంటే మొదట నమ్మలేదు. కానీ ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది, నమ్మాల్సిందేనని వ్యాఖ్యానించారు పవన్.
అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ మెన్ని పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతామా? మీ బాస్కి తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను? ఇది పీడిఎస్ తాగుద్దా? ఆగదు. ఇది ఉగ్రవాదులకి, టెర్రరిస్టులకి హెవెన్. ఇది నేషనల్ సెక్యూరిటీకి ఇది మీరు ఒక పోజింగ్ యాజ్ ఎ థ్రెట్. నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్, పదివేల మంది జీతాలు పోతాయి, జీవితాలు పోతాయి సార్. ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి? పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. If any pressure comes from central government, will see.
ఆయన విశాఖ పోర్టులో గతంలో దొరికిన కొకైన్ విషయాన్ని కూడా ప్రస్తావించారు. ఇలా విదేశాల నుంచి ఏదైనా రావచ్చు, మన దగ్గర్నుంచి ఏదైనా వెళ్లొచ్చు, ఇక్కడ చెకింగ్ అంటూ ఏమీ లేదు అంటూ మండిపడ్డారు. ఇవన్నీ నోట్ చేసుకోవాల్సిందిగా తన పీఎస్కు డైరెక్షన్ ఇస్తూ ముందుకు సాగారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల స్థాయిలో కాకినాడ పోర్టుకు వెళ్లి ఇటువంటి అవినీతిని ఇప్పటి వరకు ఎవరూ బయటపెట్టలేదు. ఎప్పుడైనా ఎవరైనా వెళితే ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలకు మాత్రం వెళతారు. Pawan Kalyan అలా కాకుండా కోటాను కోట్ల విలువైన రేషన్ బియ్యం, సాధారణ మిల్లు బియ్యం ఎటువంటి అనుమతులు లేకుండా ఖండాలు దాటుతుండడాన్ని ప్రశ్నించి సంచలనం సృష్టించారు.